ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించే దేవుడే శ్రీ గురుదేవుడు. అత్రి అనసూయాపుత్ర శ్రీ గురుదేవదత్త. కొందరికి గురువు అంటే స్ఫూర్తిని కలిగించేవాడు, ఇంకొందరికి ఆయన ఒక ద్వారం లాంటివాడు, మరికొందరికి ఆయనే అంతిమ లక్ష్యం. మరి మీ దృష్టిలో గురువు అంటే ఏమిటి? గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లిదండ్రులు జన్మనిస్తే దాన్ని సార్థకం చేసేదే గురువులు. విద్యార్థుల్లో అజ్ఞానం అనే చీకట్లను తొలగింపజేసి వాళ్ళని ఉన్నత శిఖరాలకు అధిరోహించేలా తీర్చిదిద్దుతారు గురువులు. అందుకే ఆచార్యులకు అత్యున్నత స్థానం కల్పించారు పెద్దలు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. ప్రాచీన కాలం నుంచి సమాజాన్ని ధర్మ జ్ఞాన సంపదలతో నింపిన ఆచార్యులెందరో. ముఖ్యంగా మునీనాం యహం వ్యాసః అంటూ మునుల్లో తాను వ్యాసమహర్షినని భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టం చేశాడు. లోకంలో ఏకాయనం పేరుతో ఒక్కటిగా ఉన్న అనంత వేదరాశిని ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా విభజించి వేదవ్యాసుడిగా ప్రసిద్ధి చెందాడు కృష్ణద్వైపాయనుడు. బదరికా ఆశ్రమంలో దీర్ఘకాలం తపస్సు చేసినందున బాదరాయణుడయ్యాడు. అచ్చతర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనా శంభుః భగవాన్ బాదరాయణః.
వ్యాసుడు నాలుగు ముఖాలు లేని బ్రహ్మ, రెండు చేతులే ఉన్న శ్రీహరి, మూడో నేత్రం లేని శివుడు. ఈ త్రిమూర్తుల కార్యకలాపాలను వ్యాసుడు నిర్వర్తించాడు అని గురుస్తుతి. ఆచార్యుడు సృష్టికర్త, బ్రహ్మల విజ్ఞానాన్ని సృష్టించాడు. పాలన పోషణ చేసే విష్ణువుల జగత్తును దివ్యగుణాలతో నడిపించాడు. లయకారుడైన శివుడిలా కల్మషాలను, సంకుచిత భావాలను నశింపచేశాడు. అందుకే వ్యాసుడు త్రిమూర్తి స్వరూపుడు. వ్యాసుడే మూలం. ఇంటి గుమ్మంలో పెట్టిన దీపము ఇంటి లోపల బయట కాంతిని ప్రసరింపజేస్తుంది. అలాగే వ్యాసుడు తనకు ముందున్న గురువులు, తన కాలం నాటి గురువులు, తన తర్వాతి గురువులకు తనలోని దైవశక్తితో స్ఫూర్తినిస్తున్నాడు. మన ప్రాచీన విజ్ఞానమంతా వ్యాసు నుంచే వెలువడింది. అందుకే వ్యాసోచిష్టం జగత్సర్వం అన్నారు. వ్యాసుని ముఖకమలం నుంచి జాలువారిన జ్ఞానామృతాన్ని జగత్తంతా ఆస్వాదిస్తోంది. విద్యార్థిలో నిద్రాణమై ఉన్న శక్తులను మేల్కొల్పి జ్ఞానం, ఆనందాన్ని నింపేదే గురువులు. ఆచార్య దేవోభవ అని వేదం ఉపదేశించింది. దాచి ఉంచిన ధనాన్ని గురించి ఒక వ్యక్తి అవసాన దశలో ఆత్మీయులకు తెలియజేసే విధంగా ఆచార్యుడు పెద్దల నుంచి తెలుసుకున్న జ్ఞానాన్ని శిష్యులకు ఉపదేశిస్తాడు. ఆచార్యస్తుతే గతిం వక్త అంటూ ఆచార్యుడే శిష్యుడికి మోక్ష మార్గాన్ని తెలుపుతాడని చాందోగ్యోపనిషత్తుగా కీర్తిస్తుంది. ఆచార్య సహరిః సాక్షాచిరరూపిణ సంశయః మగ్నానుద్ధరతే లోకాన్ కారుణ్యాతు శాస్త్రపాణినా. అంటే ఆచార్యుడే ప్రత్యక్ష నారాయణుడు. సంసార సాగరంలో మునిగి ఉన్న వారిని శాస్త్రమనే చేతిలో ఉద్ధరిస్తాడు. మంత్రాన్ని ఇచ్చే గురువు, మంత్రాన్ని ప్రతిపాదించే దైవం అనుగ్రహానికి పాత్రులైన వాళ్ళు దుఃఖం బారిన పడరని, మోక్షం పొందుతారని పెద్దలు చెబుతారు. అందుకే అందుబాటులో ఉన్న గురువుని వదిలిపెట్టి భగవంతుని ఆశ్రయించడం చేతిలో ఉన్న నీటిని పారబోసి వర్షం కోసం ఎదురు చూడటం లాంటిదని.
విష్ణోరర్చావతారేషు లోహభావం కరోతి యః యో గురౌ మానుషభావం ఉభౌ నరకపాతినౌ. అంటే ఆరాధించే విగ్రహాల్ని కేవలం లోహంతో తయారు చేసినవని, గురువులను తనలాంటి సాధారణ మనుషులని తలచే వ్యక్తులు నరకాన్ని పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. ఏ లోహంతో తయారు చేసినవైన విగ్రహాలను భగవత్ స్వరూపంగానే భావిస్తూ అర్చించాలి. శారీరక లోపాలు, కులమతాది లౌకిక విషయాలు, గుణగణాలను గణించకుండా గురువుల పట్ల భక్తి శ్రద్ధలతో మెలగాలి. వారి విధేయత ఆదర్శం. లోకమంతా ఆరాధించే శ్రీకృష్ణుడు కూడా గురువును ఆశ్రయించి శిష్యరికం చేశారు. పుట్టింది మొదలు ఆలమందలతో తిరుగుతూ పెరిగా. ఇప్పటికైనా ఒక మంచి గురువు వద్ద విద్యాభ్యాసం చేయాలి అనుకున్న శ్రీకృష్ణ బలరాములు అవంతిపురంలో సాందీపుని వద్దకు వెళ్ళి తమకు విద్యాబుద్ధులు నేర్పాలని ప్రార్థించారు. అందుకు అంగీకరించిన గురువు వారికి సమస్త విద్యలు నేర్పించారు. వారిద్దరూ వేద వేదాంగాలను కేవలం 64 రోజుల్లో ధర్మ, తర్క, న్యాయ, గణిత, చిత్రలేఖన, అశ్వ, గజశాస్త్రాలను 12 వారాల్లో అభ్యసించారు. అస్త్రవిద్యను 50 రోజుల్లో సొంతం చేసుకున్న మీదట గురువుకి భక్తిపూర్వకంగా పాదాభివందనం చేశారు. గురువులతో సమానం. ఏనైవ గురుణాయస్య న్యాస విద్యా ప్రదీయతే తస్య వైకుంఠదిగ్ధాబ్ది ద్వారకా సర్వ ఏవ సహ. అంటే వెంకటాద్రి మొదలుకొని ద్వారకా వంటి సమస్త తీర్థక్షేత్రాలు జ్ఞానమనే చూపుని ఇచ్చి అజ్ఞానమనే చీకటిని పారద్రోలుతాయి. కాబట్టి ఆ దివ్య ప్రదేశాలు కూడా రక్షించే గురువులతో సమానమే. ఆయా పుణ్యక్షేత్రాల విషయంలో ఎలా భక్తిభావంతో ఉంటామో గురువుల విషయంలో కూడా అలాగే మెలగాలని దీని అంతరార్థం.
నిర్లక్ష్యం పెనుశాపం. నారాయణోపి వికృతం యాతి గురో ప్రచ్యుతస్య దుర్బుద్ధే కమలం జలాదపేతం శోషయతి రవిర్న పోషయతి. అంటే సహజంగా సూర్యుడు తామర పువ్వును వికసింపచేస్తాడు. అదే పువ్వును నీటిలో ఉన్నంత వరకే ఆ వికాసం. దాని తర్వాత ఆ పువ్వు నీటిని వదిలి నేలపైకి వచ్చిన మరుక్షణమే దాన్ని అదే సూర్యుడు మార్చి నశింపచేస్తాడు. అలాగే గురువు విషయంలో కూడా భక్తితో ఉంటూ ఆయన బోధలను శ్రద్ధతో అనుసరించే వారిని శ్రీమన్నారాయణుడు రక్షించి ఉన్నతిని కల్పిస్తాడు. మాన్యుడా, ఉదారుడా, నీ దయ వల్ల మేము ధన్యులమయ్యాం. కృతజ్ఞతగా గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్నాం. ఇతరులకు సులభం కానిది ఏదైనా అడగండి అన్నారు బలరామకృష్ణులు హరివంశంలో. గురువు పట్ల వారి విధేయత అందరికీ ఆదర్శం. గురువే దైవం. గురురేవ పరం బ్రహ్మ గురురేవ పరాగతిః గురురేవ పరా విద్యా గురురేవ పరం ధనం గురురేవ పరం కామో గురురేవ పరాయణం యస్మాత్ తదుపదేష్టాసో తస్మాత్ గురుతరో గురుః. అంటే సకల విద్యలను ఉపదేశించేదే గురువే. గురువే ఆశ్రయింపదగినవాడు. గురువే ఉత్తమ విద్య, గురువే శ్రేష్టమైన ధనం అని శాస్త్రం చెబుతోంది. ప్రతిభా సంపన్నమైన గురువును సన్నిధిలో జ్ఞానదీపాలుగా వెలగడమే ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలి. జయ గురుదత్త.